వేసవి సెలవుల్లో టీచర్లకు డిప్యుటేషన్ల జాతర. దాదాపు రెండు వందల మందికి కోరుతున్న ఇక్కడ పాఠశాల పాఠశాల అన్నమాట. ఒక విద్యా సంవత్సరం పాటు పనిచేసే అవకాశం. ఒక్క మండలాలకు కూడా తాత్కాలిక బదిలీ. రాష్ట్రంలో దాదాపు ముప్పై వేల మంది ఉపాధ్యాయుల బదిలీలు జరిగి ఏడాది కూడా పూర్తి కాలేదు. అదే సమయంలో మరో ఇరవై ఐదు వేల మందికి పదోన్నతుల ద్వారా బదిలీలు అయితే జరిగాయి. ఆ తర్వాత జీవో మూడు వందల పదిహేడు ద్వారా నష్టపోయిన గుర్తు నష్టపోయిన వారిని గుర్తించి ఎనిమిది వందల నలభై మూడు మందికి గత జనవరిలో కోరుకున్న జిల్లాలకు బదిలీ చేశారు. మళ్ళీ మరో నూట యాభై నాలుగు మందికి పాఠశాల చివరి పనిదినం ఏప్రిల్ ఇరవై మూడున బదిలీ అవకాశం కల్పించారు. ఇది ఇది బదిలీల కింద మరో ఐదు వందల మంది వరకు స్థానచలనం పొందారు. అయినా డిప్యుటేషన్లు మాత్రం ఆగడం లేదు. ఈ వేసవిలో సెలవుల్లో ఏకంగా దాదాపు రెండు వందల మందిని టీచర్లను ఏడాది పాటు డిప్యుటేషన్పై పనిచేసేందుకు విద్యాశాఖ పచ్చజెండా ఊపింది. రంగారెడ్డి, మేడ్చల్, హైదరాబాద్ జిల్లాలకు ఇష్టారాజ్యంగా తాత్కాలిక బదిలీలు చేస్తూ పాఠశాల విద్యాశాఖ అధికారులు ఉత్తర్వులు అయితే ఇస్తున్నట్లు ఆధారం సమాచారం అన్నమాట. అసలే నిబంధనలకు విరుద్ధం. ఆపై వేసవి సెలవుల్లో ఈ వ్యవహారం అంతా సాగుతూ ఉండడం విమర్శలకు అయితే తావిస్తూ ఉంది. పాఠశాల విద్యాశాఖ ఉన్నతాధికారులు కొద్ది రోజుల క్రితం డిప్యుటేషన్ ఉత్తర్వులపై సంతకాలు చేసి డిఈఓలకు పంపించినట్లు సమాచారం. వాటిని ఆయా డిఈఓలు ఇంకా టీచర్లకు పంపకపోవడంతో విషయం బహిర్గతం కాలేదన్నమాట. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుంచి అంటే జూన్ పన్నెండు నుంచి ఆదేశాలు అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే డిప్యుటేషన్ జాతర అయితే జరుగుతూ ఉందన్నమాట మనకి వేసవి సెలవుల్లోనే. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.